ఏలూరు జిల్లా చింతలపూడి లయన్స్ క్లబ్, సన్ లైఫ్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం కొత్త బస్టాండ్ దగ్గర సన్ లైఫ్ హాస్పిటల్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాలుగు వందల మందికి కంటి, జనరల్, ప్రసూతి సేవలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు అడపా శ్రీనివాసరావు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎర్రగుంటపల్లిలో చైతన్య స్కూల్ నందు క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాబోయే కాలంలో అందరి సహకారంతో రూరల్ ఏరియాల్లో ఎక్కువ మందికి వైద్య సేవలు అందేలా మెగా మెడికల్ క్యాంపులు ఆసుపత్రి యాజమాన్యాలతో కలిసి ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, లయన్స్ క్లబ్ సభ్యులకు, సన్ లైఫ్ ఆసుపత్రి యాజమాన్యానికి, వైద్య సిబ్బందికి కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమంలో doctor Maddala Chaitanya, doctor Maddala Jyotsna, Lions Club secretary Duggirala Ramakrishna, D C Abbayya, సభ్యులు జల్లపల్లి రాము, కొత్తపూడి శేషగిరిరావు, ఎస్ఎస్ఎన్ గాంధీ, కొనగళ్ల కేశవరావు, కొనగళ్ల నెహ్రూ, పొట్టి చక్రధర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన లయన్స్ క్లబ్ చింతలపూడి వారి తరపు నుంచి మన సన్ లైఫ్ హాస్పిటల్స్లో జరిగిన క్యాంప్కి విశేషణ విశేష ఆదరణ వచ్చింది. దగ్గర దగ్గర నాలుగు వందల మంది జనాలు వాళ్ళ సేవల్ని, వాళ్ళకి ఉన్న ఇబ్బందులు అందరినీ కంటి విభాగంలో మరియు స్త్రీ ప్రసూతి విభాగంలో మళ్ళీ జనరల్ డాక్టర్ గారి దగ్గర చూపించుకొని మంచిగా వైద్యం పొందారు. ఇట్లానే ఈ ఆదరణ ఎప్పుడూ మనకు ఉండాలి. మన లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా అన్ని సౌకర్యాలు మనకి ఇటు అదే మనకి హెల్ప్ చేశారు. అంతే.
నమస్తే అండి, నా పేరు doctor Jyotsna, obstetrician gynaecologist, Sun Life Hospital అండి. సో ఈరోజు మనం చాలా రోజుల నుంచి ప్లాన్ చేసి ఈ క్యాంప్ పెట్టాము. సో చాలా మంది గ్రూప్ వర్క్, ఇది టీమ్ వర్క్లా. లయన్స్ లయన్స్ క్లబ్ వాళ్ళు పొద్దునే వచ్చి ఓపీ రాయడంలో కానీ, బీపీ చెక్ చేయడంలో కానీ, అందరినీ పేషెంట్ని లైన్లో పంపించడం, క్యూలో పంపించడం కానీ అవన్నీ చాలా హెల్ప్ చేశారు. ప్లస్ మన స్టాఫ్ కూడా చాలా హెల్ప్ చేశారు ఈరోజు. సో దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ పీపుల్ని మనము ఈరోజు చూసాము. అందులో మనకి త్రీ హండ్రెడ్ దాకా ఆఫ్టాల్ ఆఫ్థల్మాలజీలో శుక్లం చూపించుకున్నారు. టెరిజియం సర్జరీస్కి ఒకటే కాదు, ఇంకా మనం ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉంటాము. ఇది ఒకటే హాస్పిటల్ క్యాంప్ కాదు, బయట కూడా వేరే ఊర్లో కూడా మేము వెళ్ళి వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని సేవలు అందిస్తాము అని చెప్తాను. Thank you.
Life hospital మరియు చింతలపూడి లయన్స్ క్లబ్ వారిచే ఈరోజు మెగా వైద్య శిబిరం ఇక్కడ జరిగింది. మరి ఈ రోజు ఇంత రెస్పాన్స్ వస్తుందని మేము అనుకోలేదు. దాదాపుగా నాలుగు వందల మంది పేషెంట్లు వివిధ విభాగాల్లో, మరి ఏ ఏ విభాగాలంటే కంటి వైద్యం, మరియు ప్రసూతి వైద్యం, మరియు జనరల్ వైద్యంలో చక్కగా నాలుగు వందల మంది పేషెంట్లు ఈరోజు వినియోగించుకున్నారు. ఈరోజు బీపీ, షుగరు అలాగే అనేక రకాల టెస్టులు ఉచితంగా ఇవ్వటం జరిగింది. మరియు మరి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇదితో కళ్ళజోళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇంత ఆదరణ లభించినందుకు మరి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ సహకారం ఎప్పుడు ఉండాలని చెప్పి మా డాక్టర్ గారిని కోరుకుంటాం.